హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది మన వీడియో పెట్టి. సో ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మన వీడియో అయితే మారేడుమిల్లి అడవుల్లో ఒక చిన్న గ్రామంలో జరుగుతున్న ఒక పెద్ద సంతనైతే చూద్దాము. ఎందుకంటే పెద్ద సంతని ఎందుకన్నానంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ప్రధానమైనది ఈ సంతేనండి. అదే ఆకుమాడుకోట సంత. ఈ సంత ప్రతి శుక్రవారము జరుగుతూ ఉంటుంది. ఎక్కువ లోకల్ ఏరియాలో పండే పంటలన్నీ కూడా ఈ సంతలోకి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. కేవలం ఈ సంత మాత్రం ఓన్లీ గిరిజనుల కోసమే ఉంటుంది సంత. అయితే గిరిజనులు చాలామంది వాళ్ళు పండించే ప్రతి పంటను కూడా పప్పులతో, కూరగాయలతో ఏమైనా సరే ఆ పంటనంతా తీసుకొచ్చి బయట పెట్టి అమ్ముతూ ఉంటారు. అలాగే ఎక్కువగా ఈ సంతలో అయితే మనకి చీపురు అనేది ఎక్కువగా చాలా ఎక్కువగా అమ్ముతూ ఉంటారండి. సో మరి మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే మీకు మారేడుమిల్లి నుంచి ఈ సంతకి వెళ్ళాలంటే మినిమం ఒక యాభై కిలోమీటర్లు అయితే వెళ్ళాలండి. యాభై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనము గుడిసె గ్రాస్ ల్యాండ్కి వెళ్ళే దారిలోనే ఈ వీ ఈ అడవి సంత అయితే ఉంటుంది. ఈ ఊరు నుంచే మనము గుడిసె గ్రాస్ ల్యాండ్కి అయితే వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్కి వెళ్తే గుడిసె గ్రాస్ ల్యాండ్ అయితే తగులుతుంది. ఒక టెన్ కేఎమ్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇటు పక్క నుంచే వెళ్ళాలి. ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకి సంత అనేది ఎంటర్ అవుతుంది. చుట్టూ అడవి ప్రాంతము, మధ్యలో అయితే సంత ఉంటుంది. కొన్నారా? కొన్నారా? అమ్ముతున్నారా? అమ్మడానికేనా? ఎలాగా? కట్ట అరవయా? ఒక పిడికిలు అరవయా? ఆహా, ఇవన్నీ మీవేనా? అమ్మడానికి తీసుకొచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారండి?
వంద పడి
ఎక్కడి నుంచి వచ్చారండి?
వంద అనేసి.
వందా?
మీ చెల్లెలంతా బాగున్నారమ్మా? మీ చెల్లెలంతా
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇక్కడ
ఎక్కడా చెక్కవాడంటే ఇటా?
ఇక్కడ
ఆహా, అయిపోయింది సంత? సంత అయిపోయిందా
అయిపోయింది వెంటనే, అందుకే దుబ్బిద్దామని
అప్పుడే? ఏది ఏం సంత చేశారు?
వారు ఏడు పర్లేదు.
ఏం కొన్నారు సంతలో? సంచం నిండలేదు.
ఏం చేస్తూ దొరికినంత పొగాకు అవసరం, దానికోసం వస్తాం అంతే. చూడు
అవునా, అయిపోయింది అయితే వెళ్ళిపోతున్నారా? ఏమైనా తెచ్చారా అమ్మడానికి?
లేదు
ఏమి లేవా? ఆహా, ఇంక ఇప్పుడేం పండవా? ఇప్పుడేమి పండ్లు పంటలు
ఇప్పుడు మా పక్కన ఉండదు కదా పంట ఉండదు.
ఏం ఉండదా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఖారోడ పంచాయతీ అండి మా ఇది చాలా దూరం, జీట్మాడ చాలా దూరం జీట్మాడ అండి.
చాలా దూరమా? ఊరేంటి? ఊరి పేరు జీట్మోడా? సంత ఇంకా చేయలేదా?
అంత చేసామండి, బండి రాలేదు.
చేస్తారా? ఆహా, బండి కోసమా? రెండు రకాలు ఉంటుందండి. ఆహా, తీగ తాగుతారా? ఆహా.
ఒకటి వచ్చి
మనకి సంతలో చాట్లు కనిపించినాయండి. చాలా రోజుల తర్వాత చూసాం చాట్లు. అయితే పెద్దగా ఉన్నాయి, భలే ఉన్నాయి చాట్లు. ఎంతమ్మా చాట్లు? నూట యాభైయా? అంతేనా రేటు? ఇంక తగ్గిస్తావా? వందక వందకి అలాగ ఇస్తారా? ఓకే, వంద రూపాయలకి ఇస్తారండి అండి. నూట యాభై రూపాయలు చెప్తున్నారు. అన్న కళ్ళు ఎందుకు అలా మరగబెడుతున్నారు చెల్లి? ఆ కళ్ళు ఎందుకు అలా మరగబెడుతున్నారు?
వేడి చేసింది తాగుతున్నారు కదా,
ఎందుకని వేడి చేసుకోవడం బాగానే ఉంటుంది, చల్లగా ఉంటుందనా?
పచ్చిదంతా జలుబు చేస్తుంది కదా.
ఆహా, కళ్ళు చూడండి వేడి చేస్తున్నారు. జీలకలు కదన్నా, కళ్ళు వేడి చేస్తున్నారండి. వేడి చేసి తాగుతారంట.
మీరేనా సొంతంగా తీసుకో? సొంతంగా మీదేనా?
సొంతం మాదండి.
సొంతమేనా? ఎంత ఇప్పుడు ఈ డోకు ఎంత? ఈ డోకు
చెంబు యాభై, కోపు ఇరవై.
ఇది ఇరవయా? ఇది యాభైయా?
ఇది యాభై.
లీటర్ ఉంటుందా?
లీటర్ ఉంటుంది. బాగా.
అమ్మా తాగుతావా కళ్ళు? తాగుతావా కళ్ళు? కళ్ళు తాగుతావా అంటున్నాను. తాగుతావా అంటున్నాను. తాగేసావా? తాగేసావా? ఇంకా లేదా? ఆహా, కొత్త ఏం కాదు కదా. అమ్మా మీయేనివి సొంతంగా పండివా ఇవన్నీ? ములక్కాయలు ఎలాగ కట్ట ఎంత?
ఇరవై రూపాయలండి.
కట్ట ఇరవై రూపాయలు అంటండి. చాలా బాగున్నాయి గ్రీన్గా చక్కగానే. ఇవి వీళ్ళు వీళ్ళ చెట్లు కాస్తాయి కదా, సొంతంగా వచ్చినాయి అనమాట ఇవి. వంకాయలు కూడా మీయేనా? ఎంత పోగు ఎంత? ఇరవైనా? పోగు కూడా ఇరవై రూపాయలండి. ఈ షాప్ దగ్గర బొప్పాయి పచ్చికాయలు ఇవి ఎంతమ్మా కాయ? ఇరవై. అబ్బా అన్ని ఇరవై. ఈ వంకాయలు అయితే చాలా బాగుంటాయండి. ఇవి మీరు పండించినయేనా? బాగుంటుంది, టేస్ట్ బాగుంటాయి ఇవి, చాలా బాగుంటాయి. ఈ వంకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది. అమ్మ మీ చెట్లు ఏనా అరటికాయలు? అమ్మా
రూపాయి కాయని ఇవి
సొంతంగా పండివా ఇవి? సొంతంగా పండివా మీవే?
ఇందులో వేయమ్మా అమ్మ, ఇందులో వేయి. ఇగో ఈ సంచిలో వేయి.
ఇదిగోండి దొండకాయలు తెచ్చారు. దొండకాయలు కూడా వాళ్ళ పాదివే అనమాట ఇవి. ఈ దొండకాయలు సొంత పాదివే.
మీ పాది అన్న దొండకాయలు నాకు కాయ చేస్తున్నావా? ఇది
ఎంతండి బొప్పాయి?
ముప్పై అంట, ముప్పై.
ముప్పయా? పర్వాలేదండి, పండుతుంది కదా, రెండు రోజులు ఉంటాయి.
దొండకాయలు ఎలాగా? పండిపో అమ్మా. ఇరవై రూపాయలు ఇవ్వు నాకు కావాలా? ఇగో ఇది.
లోకల్గా గిరిజనులు చాలా పంటలు అయితే వేస్తారండి. వాళ్ళకి అవే ఆధారము. ఎందుకంటే వాటిని అమ్ముకొని మళ్ళీ వాళ్ళు అక్కడ కావలసిన వస్తువులు అయితే కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళు పండించిన పంటలను అయితే బయట పెట్టి అమ్ముతున్నారు. ఇందులో ఒక మిల్ మేకర్ తప్ప మిగతావన్నీ కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళు ఇళ్లల్లో పండించుకున్నవే. వంకాయ, క్యాబేజీ, తర్వాత ఇక్కడ చేపలు, మిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా లోకల్గానే పండుతాయండి. ఎండలో అమ్మేస్తున్నారు, ఏదైనా వేసుకోవాల్సింది కదా పైన. ఎండ ఎండ చాలా చాలా ఎండగా ఉంది కదా. కాదు, ఏ గొడుగు పెట్టుకోవాల్సింది, గొడుగు. చాలా ఎండగా ఉంది. కాల్చిన చేపలు అండి, ఇక్కడ కూడా కాల్చిన చేపలు ఉన్నాయి.
రేపు తెస్తావా? రేపా?
ఎంతమ్మా పోగు ఎంత కాల్చిన చేపలు? వంద రూపాయలా?
నిజమున్నాయే వెయ్యి అంతే. రేపు ఎలాగ చిత్రకుండా వెళ్తే కదా.
మీ దగ్గర పండినవనివి ఎంత క్యాబేజీ?
మూడు ఇరవై.
మూడు ఇరవయా? ఆహా, మూడు ఇరవై అంటండి. బాగుంది చక్కగా. వీళ్ళు వీళ్ళు వేసుకుంటారండి ఇక్కడ పంట, వీళ్ళు వేసుకొని పండిస్తారు. అందుకే ఇంత చిన్న చిన్నగా ఉన్నాయి. కానీ మూడు ఇరవై అంటే చాలా గ్రేటే, చాలా తక్కువ. పర్లేదు, బాగుంది. వంకాయలు వంకాయలు ముప్పయా కేజీ?
ఇప్పుడు సమ్మర్ కదండి, దానివల్ల ఏంటంటే కొంచెం కొట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి. బయట నుంచి చేసే వాళ్ళ కొట్లు మాత్రమే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ట్రైబల్స్ అందరూ, ఈ ఏరియాలో ఉన్న ట్రైబల్స్ అందరూ కూడా పండగ సీజన్లో ఎక్కువ పంటలు పండిస్తారు. పప్పులని, కూరగాయలని ఇంకా చాలా వస్తాయండి. చీపురు అనేది ఎక్కువ కూడా పండుద్ది. ఇప్పుడైతే చీపురు కనిపిస్తుంది ఎక్కువ. అయితే ఇప్పుడు ట్రైబల్స్ వేసే షాపులు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే బయట ఇవన్నీ వాళ్ళే ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే దొరుకుతాయి. ఈ సంతలో జరిగే అతిపెద్ద వ్యాపారం ఏంటంటే చీపురు వ్యాపారం అండి. ఈ చీపురు కూడా మనకి ఫార్టీ రూపీస్ నుంచి అయితే దొరుకుతుంది. కొనే పద్ధతి అయితే మనకి తెలియాలి. ఇక్కడికి వచ్చే గిరిజనులందరూ కూడా చీపురు పట్టుకుని వస్తారు అమ్ముకోవడానికి. ఇది అమ్మేసుకుని అక్కడ సంత చేసుకుని అయితే వెళ్తారు. ఇక్కడ చాలా మంది వ్యాపారస్తులు చీపురు కొనడానికి ఎక్కువ వస్తూ ఉంటారండి బయట నుంచి. మనకి ఫార్టీ రూపీస్ నుంచి చీపురు వస్తుందంటే చాలా చీప్ అండి ఇక్కడ. ఎందుకంటే చుట్టూ కూడా చీపురు కొండలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ ప్రధాన పంట ఏంటంటే చీపురు కొండ అని చెప్పుకోవచ్చు. తర్వాత జాఫ్రా పండుతుంది. ఎక్కువ వీళ్ళకి ఆధారము చీపురేనండి. ఆ చీపురు కూడా వాటి సైజును బట్టి ధర అనేది నిర్ణయించబడుతుంది. ధరను కూడా కొనుక్కున్న వారు నిర్ణయించి కొనుక్కుంటారండి. ఎందుకంటే గిరిజనులు చెప్తారు కానీ అదే రేటు కంటే తక్కువ రేటుకి అయితే కొంటూ ఉంటారు. మనకి ఎక్కువగా ఈ సంతలో చీపురు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇతర వస్తువులు తక్కువ ఉంటాయి. ఒకటి ఇవ్వరా, ఒకటి ఇవ్వలాగా. ఇది ఇరుబన్నే కదా?
అది ఈరి పని కాదండి, ఇది చిక్కు పని. ఇది ఈరి పని అంటే పొడుగ్గా ఉంటుంది, ఇది చిక్కు పని.
చిక్కు పన్నా? చిక్కు పన్ను అంటే చిక్కు తీసుకునేదా?
చిక్కు తీసుకునేది ఎప్పుడో పూర్వం కదా.
ఆహా, ఇదండి, ఇది చిక్కు పన్ను అంటండి. ఇరుబన్ను వేరే, ఇరుబన్ను ఉందా?
ఈరి పనులు లేవు, ఉంటాయి లేవు, అయిపోయింది.
ఆహా, ఇది చిక్కు పన్ను అంటండి. అందుకే ఇగో ఇవి చిక్కు తీసుకోవడానికేమో. ఇవా చిక్కు తీసుకోవడానికి?
అది చిక్కు తీసుకునేది, అది దువ్వుకునేది.
బాగుందండి.
అమ్మ ఒక జత రెండు జతలే నీకు?
రెండండి. ఇందులో అయితే ఇవి చెక్కవి అనమాట, చెక్కతో తయారు చేసినవే.
రెండు జతలు. అది నూట ఇరవై.
నూట ఇరవయా? చెక్కతో చేస్తుందనా?
ఎక్కడ కదండి అవి దొరకవు, అందులో పెళ్ళిళ్ళు కదా.
అమ్మా ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరే?
ఎవరు? మేము మాది పాములవాడి.
పాములవాడా? ఆహా, అయిపోయింది సంత ఇప్పుడేనా?
చేస్తున్నాం ఉగబెట్టి ఉగబెట్టి అల్లదో సంచి అక్కడ ఉన్నాయి.
ఏది సంచి లేదు, ఏమి లేదు చేతిలో. సంచి పెట్టేసి అక్కడ తిరుగుతున్నారా? ఆహా.
అందున్నదా మరి అక్కడ పెట్టి
ఏమైనా ఏమైనా తెచ్చారా అమ్మడానికి?
లేదండి.
ఓన్లీ సంతకే వచ్చారా?
ఓలేని సంతగా వచ్చాను.
ఎవరెవరు వచ్చారు? ఎవరెవరు?
పాఠాలు బంతి పట్టుకొని ఓ తల్లినందరము వత్తము ఉన్నవరంతా రారు కదా.
అవునా, ఫ్రెండ్స్ అందరు వచ్చారా?
ఆడ మనిషి వస్తే మగవాడు రాదు, మగవాడు వస్తే ఆడ మనిషిని రా.
ఆహా, చేస్తున్నారైతే ఇంకా సంత?
అలాగా పోతాం కదా
ఆహా, ఓకే. ఏం కొంటున్నారు ఇప్పుడు ఇక్కడ?
మిఠాయిలు మరి పిల్లలకి.
స్వీటా?
ఎంత ఇవి ప్యాకెట్స్? ఎంతెంత ఉంటాయి ప్యాకెట్?
పది పది
పది పదా? ఆహా, తీసుకోండి. పిల్లలకా
మన మన కొడుకులా పుట్టినవారు అల్లది ఒక కూతురు ఎటో వెళ్ళింది అక్కడ అల్లవారు వచ్చారు వారు.
వచ్చారా? ఆహా,
నాకే అయిపోయారు అనుకో. పెద్దేశ్వరయ్య మొగలాపోరి కొడుకులంతా పిల్లలు తెచ్చుకున్నారు.
చేసుకున్నారా?
అయిపోయా ఇంకా మనమరాలకి
పిల్లల మనవరాళ్ళందరికీ ఇప్పుడు స్వీట్స్ కొంటున్నారనమాట.
మరి అందరు కలిసి
బుధవారం వెళ్ళేటప్పుడు దించుతాం. అక్కడే పెట్టేవా?
అక్కడ ఉంచండి.
ఏమేమి కొన్నారు ఎంతకనే?
యాభై అయిందమ్మా.
యాభై అయిందండి.
ఇంకేంటి లాలీపాప్లైనా?
ఇది ఎంత అంటే బన్ను లాగా ఉంది కేక్, ఇరవై రూపాయలు. సంత అయిపోయింది చెల్లి? సంత అయిపోయిందా? బాబు ఎన్నో నెల మీ బాబా పాప? అయ్యో బాబా, అంత చిన్న బాబుని పెట్టుకుని సంతకు వచ్చావా? ఇక్కడికి వచ్చారా? ఆహా, కాదు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారు? ఏ ఊరు మీది? పావులమాడా? అయిపోయింది సంత? అక్క మీది ఎక్కడ అయిపోయింది మీ సంత కూడా? కూర్చున్నారు అలాగా అయిపోయి. ఏ ఊరు వెళ్ళాలి? తేనెలమాడా? ఆటోవా? ఆటోవా? తేనెల మావిడా?
అది లేదని మాకు
మరి ఏ పంటలు లేవా మీకు ఇప్పుడు?
మాకు జేపాలన్న ఇక మాకు జేబర్ అన్నది, మాకు జేబర్ వస్తుందన్న.
జాఫరా? ఆహా, జాఫర్ ఈ సంవత్సరం ఎక్కువ రేట్ ఉంది కదా. ఎంత వచ్చింది మరి? ఎంత సంపాదించారు ఈ సంవత్సరం? ఎంత సంపాదించారు?
ఒక నలభై
వచ్చినాయా? పోన్లే, ఈ సంవత్సరం అంతా మళ్ళీ వచ్చేదాకా పనిచేస్తాయా? అయిపోయిందా సంత? సంత అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది. మరే వెళ్ళకుండా ఇక్కడ ఉన్నారు? ఆటో కోసమా?
ఆటో వెళ్తాం.
అవునా? ఎన్ని గంటలకు వస్తుంది? ఎన్ని గంటలకు? ఓహో, మళ్ళీ దింపడానికి వెళ్ళిందా? ఆహా.
అన్న వాచ్ ఎంత ఉంటుంది ఇది కాస్ట్? టూ ఫిఫ్టీయా? అంతేనా, ఇంకేమైనా తగ్గిస్తారా? అంతేనా? టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి వాచెస్. చాలా బాగున్నాయి వాచెస్ అయితే. సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో కూడా ఉన్నాయి. జెంట్స్ కూడా అంతేనా?
జెంట్స్లో టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్.
ఆహా. బ్యాటరీలు కూడా వేస్తారా? బాగా చేస్తారా? అన్న చెప్పులు ఎంత? గుట్టి జత ఎంత ఉంటుంది? వంద నూట యాభై. ఏదైనా గోల్డ్ బట్ట. ముళ్ళపళ్ళు కదా ఇవి? ఇంకా ఉన్నాయా ఇప్పుడు కూడా?
అయిపోయింది మేడం మీ లాస్ట్.
ఆహా. ఎంత ఇది ఇలాగా? యాభై రూపాయలా? ఇవి ముళ్ళపళ్ళు అండి, చాలా బాగుంటాయి టేస్ట్. చెర్రీ టమోటాస్ అంటాం కదా మనం, అవి బయట చెర్రీ టమోటాస్ అంటారు, వీళ్ళందరూ లోపల ముళ్ళపళ్ళు అంటారు. ఇంకా కొంచెం పెద్దగా ఉంటాయి. ఇప్పుడైతే సీజన్ కాదు కాబట్టి చిన్నగా ఉన్నాయి అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదేంటిది? ఇప్ప పువ్వే? ఇప్పుడు దొరుకుద్ది ఎక్కువ.
అయిపోయింది యాభై
అదెంతండి డొక్కు? యాభై రూపాయల ఇప్ప పువ్వు అనమాట. ఇది దేనికి ఉపయోగిస్తారండి?
ఏ షుగర్కి దీని తర్వాత పొద్దున పరగడుపులో తింటారు మేడం.
షుగర్కే.
షుగర్ కాలు చేతులు నొప్పులున్నా అది సారా కూడా కాస్తారు కాస్తారు
ఇదే ఇదిగోండి ఇప్ప పువ్వు. దీంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చట ఉదయాన్నే. అలాగే దీంతో ప్రసాదాల్లో కూడా కలుపుతూ ఉంటారు, దేవుడి ప్రసాదాల్లో కలుపుతారు. దీంతో ఇప్పసార అంటారు కదండి, ఈ పువ్వు నుంచే వస్తుంది ఇప్పసార అనేది. చూడండి ఇక్కడ పోగులు పోగులుగా వేసి అమ్ముతున్నారు అనమాట. ఈ డొక్కు వచ్చి యాభై రూపాయలు.
మిర్చి పచ్చిమిర్చి
ఎండుమిర్చి పచ్చిమిర్చి అమ్ముతున్నారండి. నేను ఇదంతా లోకల్దేనిది? ఆహా, అక్కడి నుంచా?
ఈ పోగు ఎంతమ్మా ఒకటిని? ఇరవై వేసా? పచ్చిమిర్చి కూడా అంతేనా? ఎండుమిర్చి పచ్చిమిర్చి. ఈ ఎండుమిరకాయలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. కారం అన్నమాట. టేస్టీ అంటే చాలా కారంగా ఉంటాయి. అవును, సన్నగా ఉంటాయి కదా. పోగు ఇరవై రూపాయలు.
వచ్చాయా చెప్పేసా.
అమ్మ డోకి ఎంత? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసావా మళ్ళీ? దప్పుకా ఎంతది ఆ డోకి ఎంత మరి? ఇరవై. పర్లేదు, ఎత్తు ఒకసారి చూస్తాను.
ఇవి జీరకళ్ళమ్మ
తెలుసు తెలుసు.
బాగా
సగం సగమా?
ఊరు వెళ్ళి మరి వస్తాను నేను సంత ఇంకా చేసుకోలేదని
తీగ ఉందా పుల్లగా ఉందా? తీగ ఉందా పుల్లగానమ్మా? తీగ ఉందా?
నేను డ్రా డ్రాప్ చేసి చెప్తాను.
కప్పులు బాగున్నాయి. చెల్లి ఎంతంట కప్పులు? ఎంతంట కప్పు?
కప్పెంత అమ్మా తమ్ముడు?
ఇంకా చెప్పలేదా? బాగున్నాయి కప్పులు.
తమ్ముడు ఎంత?
జత నూట ఇరవై అంట.
ఎక్కడుంది?
చెల్లి సంత అయిపోయిందా? అయిపోయిందా? ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరా? ఉప్పరగోతులా? ఎటువైపు?
ఉప్పరిగోతులు ఇటు ఇక్కడ.
ఇటా? ఆహా, ఇంకా అవలేదా సంత? అయిందా? ఇప్పుడే వచ్చారా? Okay okay. ఇక్కడ గిరిజనులకి సంత అంటే చాలా చాలా ఇష్టమండి. ఎందుకో చెప్పమంటారా? మనము ప్రతిసారి మనం ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళి లేకపోతే ప్రతిరోజు మనకు మార్కెట్ జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ గిరిజన ప్రాంతాలలో వారానికి ఒకసారి ప సంత అయితే జరుగుతుందండి. వారానికి కావాల్సిన సరుకులన్నీ అక్కడి నుంచే తెచ్చుకోవాలి. వీళ్ళకి టీవీ సౌకర్యం చాలా తక్కువ, అలాగే ఫోన్ సౌకర్యం చాలా తక్కువ. బయట ప్రపంచం అనేది తెలీదు. ఈ సంతలోనే వాళ్ళ చుట్టాలని అందరినీ చూస్తారు. సంత అంటే అంత ఇష్టపడతారండి. ఇక్కడికి వచ్చి వాళ్ళ బట్టలు షాపింగ్ అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. షాపింగ్ వెళ్ళాలన్నా మనం ప్రతిరోజు ఏదో షా షాప్కి వెళ్ళి కొనేసుకుని తెచ్చుకుంటాము. కానీ ఇక్కడ లోకల్గా అయితే వాళ్ళ ఊర్లో ఒక్క షాప్ కాదు కదా, చిన్న కొట్టు కూడా ఉండదండి. దానివల్ల ఏంటంటే ప్రతి వారము వీళ్ళు సంతకు వస్తారు. సంతకు వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కొని వెళ్తూ ఉంటారు. మధ్యలో ఏ వస్తువు అవసరమైనా సరే వాళ్ళు బయటికి రావడానికి ఉండదు. అంటే రో రోడ్డు ఫెసిలిటీస్ కూడా చాలా తక్కువ ఉంటాయండి.
అయిపోయిందా మా సంత? అయిపోయిందా?
అయిపోయి.
వెళ్ళిపోతున్నారా? ఆహా. అక్క ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారు?
చెక్కవాడ.
చెక్కవాడా? అవునా. అయిపోయింది సంత? చేస్తారా?
చేసాక.
ఎలా వెళ్తారు ఇప్పుడు? ఎలా వెళ్తారు? ఆటోకా? వచ్చింది ఆటో? వెళ్ళిపోవడమే ఇంకా. అయిపోయింది సంత అయితే. పెందలే సంత అయిపోయిందండి. సంత అయిపోయింది. అతంగా ఇలా వ్యాన్లో వస్తారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వ్యాన్ ఎక్కేస్తున్నారు అందరూని. అన్న ఎక్కడి వరకు వ్యాను ఎక్కడి వరకు వెళ్తుంది?
ఆకమాడుకోట ఇదా ఊట్ల బందా
ఆగమడుకో ఇది కదా ఆకమడుకోట. ఊట్ల బందా? ఎక్కడా, ఎంత దూరం? కానివాడు పైకా?
కాంచి వంద కిలోమీటర్లు.
అక్కడి నుంచి వస్తారా? కానివాడికి ఇంకా పైకంటండి. కానివాడే చాలా దూరం, అంత మించి దూరం అంట. అన్న ఏ ఊరు? ఊట్ల బందా? ఎక్కడా? కానివాడు పైకా? కానివాడు రోడ్డు బాగాలేదు కదా. బాగున్నదా? వెహికల్ వెళ్ళిపోతుందా? ఏంటి అంత దూరం నుంచి వస్తారా? అబ్బో చాలా దూరం కదా.
మాకి మాకి రెండు వందలు తగులుతాను ఎందుకు?
ఆహా, రెండు వందలు అవుతుందా ఖర్చు రావడానికి వెళ్ళడానికి?
రెండు వందలు మాకు రాజా.
రెండు వందలా?
రెండు వందలే.
అబ్బో చాలా ఎక్కువే.
అక్కడెక్కటే.
అయిపోయింది ఇప్పుడు సంత? అందరూ ఇంక బయలుదేరిపోతున్నారా? అందరూ ఎక్కేస్తున్నారు అనమాట. పది సంత అయిపోయిందా? ఆహా. తమ్ముడు మీదేవరు?
రండి, రమ్మన్నారు సార్.
ఇటు ఇంకా కానివాడు దాటేనా?
ఊట్ల బంద్ అంతా దాటి వెళ్ళాలి.
ఆహా. ఇప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు. అయిపోయింది సంత.
అయిపోయింది.
ఏం కొన్నారు?
కూరగాయలు
ఏది మరి
వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు.
అందులో పెట్టేసుకున్నారా? ఆహా. మీ ఊర్లో చీపురు పండుద్దా?
పండుతుంది సార్.
పండుతుందా? మరి తెచ్చారా ఏమైనా? అమ్మారా తీసుకొచ్చి?
ఆ బచ్చే ఇంకా లేదు, లేట్ అవుద్ది.
అమ్మేసి. ఆహా.
మా బుద్ధికి చెయ్యు.
ఎక్కుతా అంతా తీసింది.
అదే మన అబ్బా బుద్ధికి.
కళ్ళు తాగడం, సామాన్లు కొనుక్కోవడం.
వీడు మీసాలు దిద్దుకుంటా ఉండేవాడు. అక్క చీపురు కొనుక్కుంటున్నంతే నా దగ్గర ఒక ఐదు వందలు కట్టుంది.
అబ్బా.
పడుకుంది.
పొడవు చీపురు ఉంది.
అక్క, అప్పుడు కొనే వాళ్ళు ఉంటే సాపరాయి రమ్మని.
ఆ, అలాగే చెప్తానులే.
మా ఘాట మనవరే చెల్లె.
అవునా? ఆహా.
మీ పేరు?
నేను నడిచేటట్టు పల్లెల.
పర్వాలేదు, మా బంధువులే లెక్క
పల్లాల వారు. ఉమ్. అవునా? మీరు మీరు పల్లాల వారేనా?
కాదు, మాది కూర.
ఆ? పోరా. ఇటు చెట్ల వాళ్ళు ఉన్నారు కదా, పల్లాల వాళ్ళు, పొట్ల వాళ్ళు కూడా ఉన్నారు.
సాదల. వీడి సాదలవా?
చవలా ఇటు చదలా
చాలా సాదల సాదల
సాదలు
చాందలా సాదల వారు కెచ్చల వాళ్ళు ఉన్నారు.
సాదల
ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు, మా వాళ్ళు
ఉన్నారు.
ఆ నాకు తెలుసు,
కూడా ఉన్నారు ఇక్కడ.
పూసోళ్ళు పామనాడు
లింగారెడ్డి, సాదల లింగారెడ్డి వాళ్ళు.
మరి నీవో మరి
పామనాడు వాళ్ళు ఉన్నారు.
ఓయ్.
అంతే కదా, ఏం కట్ట చండ్లు.
ఆ.
సంతకి ఈ విధంగా వ్యాన్లోని, జీపుల్లోని, ఆటోల్లోని సంతకు వచ్చి సంత చేసుకొని అందరూ ఒకేసారి వెళ్ళడం అయితే జరుగుతుంది. చాలా ఎత్తైన ప్రదేశాల నుంచి కూడా వచ్చారండి. ఇప్పుడు చెప్పారు కదా వాళ్ళు కానివాడ అని. కానివాడ చాలా డేంజర్ ప్లేస్ అనమాట. చాలా కొండ మీద ఉంటుంది ఈ విలేజ్ అంతా. వెళ్ళాలంటే చాలా సాహసమే చేయాలండి. అలాగే సంతలో మనకి ఎక్కువగా కనిపించింది కళ్ళు కూడా కనిపించింది, జీలుగు కళ్ళు. లోకల్గా జీలుగు కళ్ళు చాలా ఎక్కువ పండుతుందండి. గిరిజనులకు అదంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం డ్రింక్స్ ఎలా బయట తాగుతామో ఆ విధంగా వాళ్ళు దాన్ని అయితే సేవిస్తూ ఉంటారు. అయితే తప్పుగా అయితే ఎవరు భావించకండి, ఎందుకంటే గిరిజనులకు చాలా ఇష్టమైన పానీయం అంటే అది జీలుక్కలు అనే చెప్పుకోవాలి. దాన్ని కేవలం వీళ్ళు దాహం తీర్చుకోవడానికి మాత్రమే ఉపయోగించుకునే ఒక పానీయంగానే భావిస్తారండి. అది పెద్దగా వాళ్ళ వ్యసనంగా కూడా కూడా ఉండదు. వాళ్ళకి దొరికేదే ఈ టైంలో దొరికేదే ఎక్కువగా ఈ జీలిక్కలేనండి. ఆ జీలిక్కల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా తాగుతారు, చిన్న పిల్లలతో సహా తాగుతూ ఉంటారు. అది చాలా తప్పుగా అయితే మాత్రం మీరు ఎవరో భావించకండి. మరి వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.